లభిస్తుంది. శ్లోకాలు రెండింటిని కూడా చక్కగా రాగయుక్తంగా పాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. శరీరం త్వం శంభో శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం అతశ్శేషశ్శేషీత్యయముభయసాధారణతయా స్థితః సంబంధో వాం సమరసపరానందపరయోః మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారథిరసి త్వమాపస్త్వం భూమిస్త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే. ఈ రెండు శ్లోకాలు కూడా మనకి జగత్తులో జగత్తుని ఎలా దర్శించాలి, జగత్తులో నువ్వు అసలు ఏమిటి అనేటువంటి రెండు విషయాల నుంచి కూడా ఒక క్లారిటీ అయినటువంటి విధానాన్ని మనకు అందిస్తూ సాధనా మార్గాన్ని సులువు చేసేటువంటి శ్లోకాలు అందరూ పట్టుకుని దీని ద్వారా విమర్శనాత్మకమైనటువంటి జగత్తులోంచి విమర్శ లేనటువంటి కాంతి వైపుకి చేసేటువంటి ప్రయత్నంగా, ప్రయాణంగా అందరికీ కూడా ఉండాలి అని మనస్ఫూర్తిగా భావిస్తూ అందరికీ కూడా శ్రీమాత్రే నమః.